యాహ్! చాలా మందికి డౌట్ ఉంటుందండి. బ్లడ్ ఇస్తే వీక్ అయిపోతాము అనేసి. ఇవ్వాలని అనుకున్నా కూడా మర్చిపోతూ ఉంటారు. ఆ తర్వాత చూద్దాంలే, నెక్స్ట్ టైమ్ చూద్దాం, నెక్స్ట్ టైమ్ చూద్దాం అనుకుంటారు. అసలు నిజంగా వీక్ అయిపోయే ఛాన్స్ ఏమైనా ఉంటుందా బ్లడ్ ఇస్తే?
హండ్రెడ్ పర్సెంట్ లేదు మేడం. ఎందుకు అంటే ఇప్పుడు అలా వీక్ అవ్వాలి. గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో మూడు వందల పదకొండు సార్లు ఇచ్చిన నేను ఎంత వీక్ అవ్వాలి?
అవును.
సో నేనే ఒక లైవ్ ఎగ్జాంపుల్.
అవును.
అలాగే వంద సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నూట యాభై సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండు వందల సార్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీక్ అవ్వాలి కదా.
హ్మ్.
అది అసలు అదేంటంటే మన అపోహ మాత్రమే. రక్తదానం చేస్తే వీక్ అవుతాము అనేది ఒక ఒక అపోహ మాత్రమే. ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఒక ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ రక్తదానం స్టార్ట్ చేయొచ్చు. అరవై ఐదు సంవత్సరాల వరకు నిరభ్యంతరంగా నిస్సంకోచంగా డొనేట్ చేయొచ్చు. అదే మగవాళ్ళు అయితే మూడు నెలలకు ఒకసారి డొనేట్ చేయాలి, ఆడవాళ్ళు అయితే నాలుగు నెలలకు ఒకసారి డొనేట్ చేయాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ఆ ఆ ప్రయాణంలో నలభై ఏడు సంవత్సరాలు ప్రతి ఒక్కళ్ళకి రక్తదానం చేసే అవకాశం ఉంటుంది. నలభై ఏడు సంవత్సరాలు ఇంటూ నాలుగు అంటే నూట ఎనభై ఎనిమిది సార్లు ఒక వ్యక్తి డొనేట్ చేయొచ్చు. అలాగే తను నూట ఎనభై ఎనిమిది సార్లు డొనేట్ చేయడం వల్ల ప్రతి రక్తదానం ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది. R D P, random platelets, P R B C and అలా మూడు మూడు ప్రాణాలను కాపాడడం జరుగుతుంది. ఒక వ్యక్తి తన జీవితకాలంలో నలభై ఏడు సంవత్సరాల కాలంలో నూట ఎనభై ఎనిమిది సార్లు కనుక డొనేట్ చేస్తే ప్రతి వ్యక్తి ఐదు వందల అరవై నాలుగు మందిని కాపాడొచ్చు.
అబ్బా! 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 ఏం క్యాలిక్యులేషన్స్ చెప్పారండి. అంటే ఒక్క బ్లడ్ ఇస్తే ముగ్గురిని కాపాడొచ్చా?
మూడు మూడు కాంపోనెంట్స్గా ఇచ్చేస్తారు మేడం.
ఆహా! Okay.
F F P, fresh frozen plasma, P R B C, red blood cells, అలాగే ఆర్డిపిస్, ర్యాండమ్ ప్లేట్లెట్స్, త్రీ కాంపోనెంట్స్గా డివైడ్ చేస్తారు.
హ్మ్.
ఒక యూనిట్ రక్తం మూడు నిండు ప్రాణాలను కాపాడుతుంది.
అబ్బబ్బా! హ్మ్.
ఓన్లీ థింగ్ ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్కి ప్రతి ఒక్కళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఎలా వస్తుందో, ఓటు హక్కు ఎలా వస్తుందో, అలాగే రక్తదానం చేసే హక్కు కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు అయితేనేమో ఫోర్ మంత్స్కి ఒకసారి, మగవాళ్ళు అయితేనేమో త్రీ మంత్స్కి ఒకసారి నిరభ్యంతరంగా నిస్సంకోచంగా ఇవ్వచ్చు.
ఓకే. నిరభ్యంతరంగా ఇచ్చేయొచ్చు బ్లడ్. ఓకే. దానికి ముందు ప్రిపరేషన్ ఏమైనా ఉంటుందండి? అంటే మంచిగా యాపిల్స్ తినేసేయాలి, ఫ్రూట్స్ తినేసి, లేదంటే వెజిటబుల్ తినేసి ఇట్లా ఏమైనా ప్రిపేర్ అవ్వాలా?
అసలు ఏమి ఏమీ ఉండదు మేడం.
<laughs>
మనం తినే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఖచ్చితంగా కావాల్సినంత వస్తుంది.
రొటీన్ ఫుడ్.
కాకపోతే ఓన్లీ థింగ్ ఏంటంటే twelve point five percent haemoglobin అనేది కంపల్సరీ.
హ్మ్.
ఒక మనిషి బ్రతకడానికి ఒక ఆరు పర్సెంట్ హిమోగ్లోబిన్ సరిపోద్ది.
హ్మ్.
కానీ ఈ రక్తదాత డొనేట్ చేసిన తర్వాత కూడా ఆరోగ్యంగా ఉండడానికి twelve point five percent twelve point five haemoglobin ఉన్న వాళ్ళ దగ్గరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళ దగ్గరైనా కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు డొనేట్ చేసిన తర్వాత కూడా వీళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వీళ్ళ లైఫ్ స్టైల్లో కానీ వీళ్ళ పనుల్లో కానీ ఎలాంటి ఎఫెక్ట్ ఉండకూడదని చెప్పేసి ఒకసారి డొనేట్ చేసినప్పుడు ఆ త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వల్ల ఆ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ నుంచి ఏ ఏ లెవెన్ పాయింట్ ఫైవ్కో లెవెన్కో ఇమీడియట్గా రెడ్యూస్ అవుతుంది. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ వాళ్ళు వాళ్ళ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది ట్వెల్వ్ పాయింట్ ఫైవ్కి రీచ్ అవుతుంది.
ఓకే. ఓకే.